సురేష్,
సురేష్ అన్న. ఏం చేస్తుంటారన్న?
నేను బిల్డర్ల దగ్గర సూపర్వైజర్ని కన్స్ట్రక్షన్లో.
సూపర్వైజర్ చేస్తారు. ఓకే, బాగానే ఉందన్న ఫీల్డ్.
ప్రస్తుతానికి మొన్నటిదాకైతే బాగలేదు, ఇప్పుడిప్పుడే కొద్దిగా పుంజుకుంటుంది.
కారణం ఏంటి బాగోపోవడానికి, ఇప్పుడు పుంజుకోవడానికి?
బిల్డర్లకి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక అప్పుడు ఆపారు, అది ఇప్పుడు మాట్లాడుకున్న సమంజసం కాకపోయినప్పటికీ ఆ దెబ్బ అలా ఉంది. ఆయన గారు ఇక్కడ రాజధాని కాదన్నారు. ఉన్న వాళ్ళకి బాగానే ఉంది, లేని వాళ్ళకి లేదు ఆ ఫీల్డ్. అదండి.
అంటే ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అవ్వడం, అమరావతి పోయి మళ్ళీ ఫోకస్ పెట్టడం, దీనివల్ల మీకు బిల్డర్లకు అనేది ఉపయోగం జరుగుతుంది, మంచి జరుగుతుందా?
మరి మా బిల్డర్లు అందరూ అసోసియేషన్ వెళ్ళి మాట్లాడుతూ ఉంటున్నారు. మరి ఇప్పుడున్న సీఎం గారు ఏం స్పందిస్తారనేది తెలియదు. యాక్చువల్గా మాది సింగనార్ ఏరియా, మొన్న కొత్తగా ఫ్లడ్ ఒకటి వచ్చింది, ఆ ప్రభావం కూడా కన్స్ట్రక్షన్ మీద పడిద్ది.
అవును. ఇప్పుడు ఫ్లడ్స్ వచ్చాయి కదన్న మొన్న, ఎట్లాంటి గవర్నమెంట్ ఎటువంటి సహాయ చర్యలు అందించిందన్న?
అవును,
బాగా చేశారా గవర్నమెంట్?
ఎవరైనా మరి ఆ టైంలో చేయగలిగింది చేస్తారు తప్ప 100% ఎవరు చేయలేరుగా.
అవును.
వాళ్ళకు దోచింది వాళ్ళు చేశారు, సాటిస్ఫాక్షనే.
ఎట్లా అనిపిస్తుంది ఓవరాల్గా ఈ 100 రోజులు 100 రోజులు అయింది కదన్న, ఎలా ఉంది?
పరిపాలన గురించి మాట్లాడేంత గొప్ప ఉండు కాదు, కానీ అందరూ అనుకున్న దాన్ని బట్టి అయితే బాగానే ఉంది అంటున్నారు.
అంటే ఇప్పుడు రావగానే అన్నా క్యాంటీన్లు పెట్టడం కావచ్చు, ఫ్రీ ఇసుక, మీలాంటి ఇప్పుడు సూపర్వైజర్ బిల్డింగ్ అందరూ ఉన్నారు కాబట్టి, బిల్డర్స్ కాబట్టి మీరు కూడా I mean ఇసుక భవన నిర్మాణ కార్మికులకు ఇసుక ఇవ్వడం కావచ్చు, అండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, పెన్షనర్లకి ఏమో 1000 రూపాయలు పెన్షన్ పెంచుకోవడం, అలాగే వికలాంగులకి 3000 పెంచుకోవడం అదనంగా, ఏమనిపిస్తుంది?
అవునండి, ఇది వికలాంగులకి ఇవ్వడం అనేది న్యాయబద్ధంగానే ఉంది. ఇసుక అనేది మరి ఇంకా ఫ్రీగా ఇవ్వాలి ఆయన, మన ఇప్పుడున్న సీఎం గారు. మరి అక్కడైతే డంపింగ్ యార్డ్లో ఇసుక లేదంటున్నారు, ఉందో లేదో కూడా మనకు తెలియదు. ఈ ఫ్లడ్ ప్రభావం మాత్రం సింగనార్ ఏరియా, పాయకాపురం ఏరియా బాగా ఉంది. ఇది మాత్రం బిల్డర్లకి ఇబ్బంది ఆ యొక్క ఫీల్డ్కి మాత్రం.
కె రాజ్యలక్ష్మి, ఐస్ వైపు అండి.
ఏం చేస్తుంటారండి? House wife. Madam గారు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం కల్తీ గురిందని అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అసలు ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని?
అది తప్పండి, తప్పే. ఎంక్వైరీలు చేశారు, అన్నీ రుజువు అయిపోయాయి కదా. అలా చేయటం అనేది చాలా తప్పు. మేము చాలా ఇదని చెప్పేసి మేము ఓటేసి ఆయన గెలిపించాం. ఇలాంటి పనులు చేస్తే ఎలాగా అండి? తప్పు కదా అది, చాలా తప్పు. మేము చాలా బాధపడుతున్నాం.
అంటే మీరు ఇంతకుముందు ఎన్ని రోజులు అవుతుందండి తిరుపతి వెళ్ళి?
ఒక సంవత్సరం అవుతుందండి.
అప్పుడు ఎలా ఉందండి లడ్డు?
అప్పుడు కమ్మదనం లేదండి. తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి అందరికీ పంచాలి కదా అని ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ తీయగానే ఇదివరకు మంచి వాసన వచ్చేదండి. అలాంటిది వాసనే ఉండేది కాదండి. 3 రోజులకే బూజు రావడం అలా ఉండేదండి ఫ్రిడ్జ్లోనే. అందుకు గబగబా అందరికీ పనిచేసాం. వెళ్ళిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటే ఏమన్నా 4 రోజులు లేట్ అయినా కూడా ఇదివరకు వారం 20 రోజులు ఉండేదండి.
అవును.
3 రోజులకే బూజు వచ్చేస్తాం, ఒక రకమైన వాసన అలాగా ఉందండి. అప్పుడు
తిరుపతిలో అక్కడ ఏర్పాట్లు సదుపాయాలు ఎలా ఉండేవండి మీరు వెళ్ళేటప్పుడు?
రూమ్ అది దొరికింది కానండి, కొంచెం గలేజీగా ఉండేది, గలేజీగా ఉండేది.
అంతకుముందు ఎప్పుడు వెళ్ళేటప్పుడు బాగుండేది? మొన్న వెళ్ళే సంవత్సరం క్రితం వెళ్ళేటప్పుడు అయితే బాగాలేదు అన్నారు. అంతకుముందు
బాగాలేదు. జగన్ హయాం వచ్చిన తర్వాత బాగాలేదండి, అంతకితం బాగుంది.
చంద్రబాబు హయాంలో బాగుండేదా?
బాగుండేదండి, బాగుండేది. రూమ్లు విడిగా చక్కగా దొరికేయి, వెయిటింగ్ చేయించేవాళ్ళు కాదు, వాళ్ళు చేసేవాళ్ళు అండి. బాగుండేది.
జగన్ వచ్చిన తర్వాత బాగాలేదా?
బాగాలేదండి, బాగాలేదు.
ఓకే, మరి ఇప్పుడు చంద్రబాబు గారు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుందండి, ఎలా ఉందండి 100 రోజుల పరిపాలన?
మాకైతే వరదలు వచ్చాయండి, మాకు చాలా బాగా చేశారండి ఆయన. మా గుమ్మలో లోపల వరకు రాలేదు అనుకోండి, గేట్ వరకు వచ్చాయి. మా అపార్ట్మెంట్ అండి మాది. మాకు బాగా పాలు అందించటం, రాకోకుండా గేటుల దగ్గర ఇసుక బస్తాలు వేయించేయటం, మళ్ళీ నైట్ తిరగడం అవన్నీ చేశారండి. మీకు ఏమాత్రం కొంచెం లోపలికి వచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి అండి, మేము మీకు సహాయం చేస్తామని అన్నారండి.
చంద్రబాబు గారు వచ్చారండి అటువైపు?
చేశారండి, వచ్చారండి, వచ్చారండి,
వచ్చారు, మీకు అన్ని సహాయం గట్రా అన్నీ చేశారు.
చేశారండి, చేశారు, చేశారండి, చేశారండి, చేశారండి.
మిగతా వాళ్ళంతా కూడా సహాయ చర్యలు అన్నీ బాగా చేశారు, బాగుందంటారు గవర్నమెంట్.
బాగుందండి, బాగుంది.
సుబ్బారావు.
సుబ్బారావు గారు ఏం చేస్తుంటారు?
ముఠా పని.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుందన్న, ఎలా ఉంది పరిపాలన?
బాగుంది.
మిగతా వాళ్ళంతా బాగాలేదని చెప్తున్నారు వైసీపీ వాళ్ళంతా.
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెబుతారు. వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు బాగాలేదు కదండి.
మీకు ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు మీరు?
అన్ని రకాలుగా బాగుందండి.
అంటే మొన్న వరదలు వచ్చాయి కదా, వరదల్లో జనాల్ని పట్టించుకోలేదు చంద్రబాబు అంటున్నారు.
ఆయన చేసినట్టే ఇంకెవరు చేయలేరండి.
అంటే ఆయన
ఆయనే బాగా చేశారండి.
బాగా చేశారా?
ఈయన వెళ్ళి కావడం మీద వెళ్ళి చూసి వెళ్ళడం తప్ప ఎవరైనా పలకరించింది ఎప్పుడైనా?
ఓకే, బాగుంది అంటున్నారు. సార్ మీ పేరు?
వీరబాబు అండి.
వీరబాబు. ఏం చేస్తుంటారన్న?
నేను ఇంటీరియర్ వర్క్స్ చేస్తాను.
అన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 డేస్ అవుతుందన్న, ఎలా ఉందన్న 100 డేస్ పరిపాలన?
ప్రభుత్వం అయితే బాగుందన్న. ఎందుకంటే యాక్చువల్గా మాది ఇంటీరియర్ అంటే ఆల్మోస్ట్ రియల్ ఎస్టేట్కి కన్సల్టెంట్. లాస్ట్ 5 years works లేక చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎప్పుడైతే చేంజ్ అయిందో రియల్ ఎస్టేట్ అనేది పాజిటివ్గా స్టార్ట్ అయింది. మాకు కూడా వర్క్స్ ఉన్నాయి, బాగుంది. ప్రజెంట్ అయితే పాజిటివ్ సైన్గానే ఉంది.
అంటే చాలా హోప్స్ పెట్టుకుని గవర్నమెంట్కి ప్రజలు ఓట్లేశారు, కానీ ఏం లేదు, చంద్రబాబు ఏమీ చేయట్లేదు అని చెప్పి చాలా మంది అంటున్నారు.
ఒకటన్నా చేయడం అంటే ఎలా అంటే లాస్ట్ 5 years మనకి ఏమైందంటే పథకాల పేరుతో జనాల్ని అనవసరంగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానన్న, నాకు వర్క్ ఉందనుకో, నాకు గవర్నమెంట్ ఏదో ఇవ్వాలని నేను ఎందుకు ఆశిస్తాను? నేను పని చేసుకుంటా కదా, నేను పని చేసుకుంటా, నలుగురికి పని కల్పిస్తా. అంతేగాని వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం నేను కూర్చుని ఇక్కడ నెలకు 10,000 సంపాదించేవాడికి సంవత్సరానికి 10,000 వచ్చేవాడికి ఒకటేనా? ఒకటే అవ్వదు కదా. నెలకు 10,000 అంటే 12 ఎంత వస్తుంది? 1,20,000 వస్తుంది. ఈ సంవత్సరానికి ఇచ్చే 10,000 15,000తో ఏం బతుకుతారన్న? ఏదైనా మనకి చేతి నిండా పని ఉన్నప్పుడు గవర్నమెంట్ మీద మనం ఆధారపడాల్సిన అవసరమే లేదు.
పనులు అయితే దొరుకుతున్నాయి గత 5 ఏళ్ళతో పనులు.
గత లాస్ట్ 5 years మీద ఇప్పుడు చాలా బెటర్ అన్న. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరిదో నాకు ఎందుకు, నాదే ఉంది లాస్ట్ 5 years. ఇప్పుడు యాక్చువల్గా నన్ను నమ్ముకుని చాలామంది వర్కర్స్ ఉన్నారు. నేను టోటల్ ఇంటీరియర్ కాంట్రాక్ట్స్ చేస్తాను. లాస్ట్ 5 years చాలా ఇబ్బంది పడ్డాను వాళ్ళు మెయింటైన్ చేయడానికి. కానీ వర్క్స్ ఉన్నా లేకపోయినా వర్కర్స్ని అయితే మనం మెయింటైన్ చేయాలి కదా, మరి వాళ్ళకి మనమే ఇవ్వాలి కదా.
ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ అయితేనే కదా మనకి. ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయితే మన వర్కర్కి వర్క్ చూపించగలుగుతాం, లేదంటే ఆయన కూర్చోబెట్టి మనం పోషించాలి.
రీసెంట్గా వరదల్లో ఎలా ఉంది చంద్రబాబు?
వరదల్లో ఎక్సలెంట్ అన్న, సూపర్. అసలు ఒక సీఎంగా ఆయన అంత కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ బట్ ఆ వయసులో కూడా ఆ కష్టాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి అన్న. ఇప్పుడు ఎంత మనం ఇంట్లో ఒక చిన్న మ్యారేజ్ చేస్తేనే లోటుపాట్లు ఉంటాయి అన్న, అంత పెద్ద వ్యవస్థను మెయింటైన్ చేయాలంటే it's not impossible. కానీ ఆయన ఆ మాత్రం చేసుకొచ్చాడంటే అనే ఇప్పుడు అందరినీ 100% ఎవరిని సాటిస్ఫై చేయలేము, ఇది ఎవరి వల్ల కాదు.
అంటే చంద్రబాబు వరదల్లో వచ్చి ఏం చేసింది ఏం లేదు, జస్ట్ ఫోటోలు దిగి వెళ్ళిపోయాడు అనేసి జగన్ అంటున్నాడు.
ఫోటోలు దిగడానికి వరదల్లో దిగే రావాలేంటి? కాదు, ఫోటోలు దిగడానికి అక్కడ దాకా రావాల్సిన అవసరం ఏముందన్న?
అంటే వరదల్లో దిగడానికి రావాలి కదా మరి.
వచ్చాడు జగన్, వచ్చి ఏం చేశాడు? బుడమేరుకి గేట్లు ఎత్తారన్నారు. బుడమేరుకి గేట్లు ఎక్కడ నాకు తెలియదు మరి, అంతే కదా. ఇప్పుడు బుడమేరు ఎటు నుంచి వస్తుందో కూడా ఆయనకి అవగాహన లేదు.
అంటే ఏదైతే వరద అంటే ఎవరైతే వరదకి ఫ్లడ్స్కి ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళకి సరైన సరుకులు కానీ ఏమీ ఇవ్వలేదు, కొంతమందికి మాత్రం ఇచ్చారు అని చెప్పేసి.
ఇప్పుడు నీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతున్నాను ఎవడు చూడలేదు అనుకుంటే ప్రతిపక్షంగా నువ్వు పాజిటివ్గా ఏదైనా ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది, నువ్వు గవర్నమెంట్కి ఏదో ఒకటి చెయ్యాలి, అంతేగాని నువ్వు ప్రతిదానికి విమర్శించుకుంటూ పోతే ఏమి ఉండదన్న. ఇప్పుడు విజయవాడకి అనుకోని, నాకు తెలిసి నేను ఎప్పుడు చూడలే ఇంత ఫ్లడ్ ఇంత రైన్ విజయవాడలో. అలాంటప్పుడు నువ్వు ప్రతిపక్షంగా నువ్వు సపోర్ట్ చేయాలి గవర్నమెంట్కి. అనుకోని విపత్తు వచ్చినప్పుడు నువ్వే అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని ఈ టైంలో అసలు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎంత సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చావు? కోటి రూపాయలు అన్నావు, అది కూడా ఏది వైఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా నేను ఏదో చేస్తాను అంటున్నావు, నువ్వేం చేస్తావు కూడా ఎవరికి తెలియదు. నువ్వు ఇచ్చి నువ్వు మాట్లాడన్నా, నువ్వు సాయం చేయక చేసేవాడిని చేయనీయక అంతే కదా. అమ్మ పెట్టా పెట్టదో అడుగు తినేదంటే ఎట్లా
అంటే ప్రకాశం బ్యారేజీ కూడా 3 బోట్లు కొట్టుకొచ్చాయి కదా, దాని గురించి మీరు ఏమనుకున్నారు?
అన్నది మనం అది
అంటే వాళ్ళే వదిలేరంటారా లేదా ఆటోమేటిక్గా వచ్చాయంటారా?
ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, దాని గురించి మనం ఏం చెప్పలేము. ఆ బోర్డ్స్కి అయితే వైఎస్ఆర్సీపీ అభిమానం కొద్ది వేసుకునే వాళ్ళు ఉంటారు, ఎవరి అభిమానం అది మనం చెప్పలేము. యాక్చువల్గా ఏంటంటే 3 బోట్లు ఒకే చైన్తో కట్టున్నది కాబట్టి కొద్దిగా డౌట్ అన్నది ఉంటుంది కామన్గా, ఎవరికైనా డౌట్ ఉంటుంది, అది మనం కామన్గా తెలిసిందే.
అంటే tirupati laddu కోసం అడల్టరీ జరిగిందని చెప్తున్నారు లడ్డూలో.
అంటే అది tirupati laddu అంటే అన్న ఇప్పుడు దేవుడి ప్రసాదం అంటే మనం పవిత్రంగా భావిస్తాము. అది తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వరల్డ్ వైడ్. అలాంటి ఆ లడ్డూకి ఒక బ్రాండ్ ఉంది tirupati laddu అనగానే. tirupati laddu అన్నవార ప్రసాదం మనకి సత్యనారాయణ, ఇవన్నిటికీ ఒక విలువ ఉంది. అలాంటి ప్రసాదాన్ని కూడా అలా అది జరిగిందో లేదో అన్నది తెలియాలి. జరిగిందని అంటున్నారు, వాస్తవాలు అన్నది అది భగవంతుడికే తీయాలి. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నవాడు ఎవడు పుట్టగతి లేకుండా పోయారు.
చూద్దాం.
నా పేరు రాజు.
ఏం చేస్తుంటారండి?
Tiffin hotel.
ఎలా ఉందండి బిజినెస్?
పర్లేదు, బాగానే ఉంది.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయింది సార్, ఎలా ఉంది 100 రోజుల పరిపాలన?
బాగానే ఉంది పాలన,
అంటే ఏ విధంగా బాగుందంటే మనం ఏ విధంగా కంపేర్ చేసుకుని చెప్తున్నారు ఇది?
అన్ని విధాలుగా బాగుంది. రాజధాని డెవలప్మెంట్ చేస్తున్నాడు బాగానే, వరద బాధితులను బాగానే ఆదుకున్నాడు. అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుంది.
అంటే మన వరద బాధితుల్ని సక్రమంగా ఆదుకోలేదు ప్రభుత్వం అని చెప్పి మిగతా వాళ్ళు అంటున్నారు కదా చాలా మంది.
అది విమర్శలు చేస్తారు, ప్రతిపక్షం అన్నాక విమర్శలు చేయడం కామనే. కానీ వరద బాధితులకు చాలామందికి అన్ని విధాలుగా ఆదుకున్నారు.
అంటే ఇంకా అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతికి సంబంధించి ఫోకస్ పెట్టడం అండ్ అన్నా క్యాంటీన్లు పెట్టడం కావచ్చు, పెన్షన్లు పెంచి ఆయనే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, డిఎస్సి పైన సంతకం పెట్టడం, ఇవన్నీ ఏమనిపిస్తున్నాయి చంద్రబాబు గారు?
చేస్తారు, బాబు గారు చేస్తారనే కదా అన్ని సీట్ల మీద గెలిపించింది. ఒకసారి అవకాశం ఇద్దామని జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. ఒకసారి చూశారు కాబట్టి చంద్రబాబు గారికి మళ్ళీ అవకాశం ఇచ్చారు. చంద్రబాబు గారి వల్ల అయితేనే సాధ్యమవుతుందని చంద్రబాబు గారు ఆయన్ని 152 సీట్లతోటి 53 సీట్లతో గెలిపించారు.
అంటే చంద్రబాబుని గత ప్రభుత్వం మీద విరక్తి పొంది కూటమిని గెలిపించినా సరే చంద్రబాబు ప్రజలకు ఏమీ చేయట్లేదు అనేసి అయితే చాలా మంది అంటున్నారు.
అవన్నీ సోది చెప్తారులే, చెప్పడానికి ఏముంది. బాబు గారు చేస్తారు, చేసి చూపిస్తారు. 5 సంవత్సరాలు అమరావతిని డెవలప్ చేస్తాడు, విజయవాడ రూపురేఖలు మారుస్తాడు. అది 100% నిజం. అది
ఇంకా tirupati laddu కూడా అడల్టరీ జరిగింది, కల్తీ జరిగింది సార్, దాని గురించి.
చేస్తారు, అన్ని కల్తీ చేస్తారు.